హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ సర్కార్కి భారీ ఎదురుదెబ్బ తగిలింది. తాజాగా జరిగిన ఎన్నికల్లో డెమొక్రాట్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. ముఖ్యంగా వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా హైదరాబాదీ మూలాలున్న గజాలా హష్మీ గెలిచి చరిత్ర సృష్టించారు. ఈ విజయం డెమొక్రాట్లకు కొత్త ఉత్సాహాన్ని నింపింది. డొనాల్డ్ ట్రంప్ సర్కార్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. తాజాగా జరిగిన మూడు స్టేట్ ఎన్నికల్లో ప్రత్యర్థి డెమొక్రాట్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో భారతీయ మూలాలు ఉన్న జోహ్రాన్ మామ్డాని గ్రాండ్ విక్టరీ సాధించారు. ఇక వర్జీనియా స్టేట్ ఎన్నికల్లో అబిగైల్ స్పాన్బర్గర్ తొలి మహిళా గవర్నర్గా గెలిచి చరిత్ర సృష్టించారు. దీంతో ఇన్నాళ్లు రిపబ్లికన్ స్టేట్గా ఉన్న వర్జీనియాలో డెమొక్రాట్ల జెండా ఎగిరింది. తొమ్మిది నెలల డొనాల్డ్ ట్రంప్ పాలనకు రిఫరెండంగా వర్జీనియా స్టేట్ ఎలక్షన్స్ నిలిచాయి. మలక్పేట్లో పుట్టి వర్జీనియా ఎల్జీగా అదేవిధంగా అమెరికాలో హైదరాబాదీ అదరగొట్టింది. వర్జీనియా స్టేట్ లెఫ్టినెంట్ గవర్నర్గా గజాలా హష్మీ అద్భుత విజయం సాధించింది. ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా ఆమె అద్భుతంగా ప్రచారం చేసింది. ప్రస్తుతం వర్జీనియా స్టేట్ సెనేటర్గా ఉన్న గజాలా హష్మీ రిచ్మండ్లోని వర్జీనియా కామన్వెల్త్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో హైదరాబాద్లోని మలక్పేట్లో జన్మించిన గజాలా తన నాలుగు ఏళ్ల ప్రాయంలోనే కుటుంబం అమెరికాకు వెళ్ళింది. ప్రస్తుతం గజాలా హష్మీ వర్జీనియా స్టేట్ లెఫ్టినెంట్ గవర్నర్గా ఎన్నికవ్వడం విశేషం. మొత్తంగా ఈ ఎన్నికలు ట్రంప్ విధానాలపై ప్రజల తీర్పుగా నిలిచాయి. వర్జీనియాలో గజాలా హష్మీ సాధించిన విజయం హైదరాబాదీలకు గర్వకారణం, డెమొక్రాట్లకు పెద్ద బూస్ట్ ఇచ్చింది. ఇది అమెరికా రాజకీయాల్లో కొత్త శకానికి నాంది పలికింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.